హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. vijayawada బందర్ రోడ్ లోని ఓ పబ్ లో సింగర్ గా పనిచేస్తున్న మహిళ తన మాయాజాలంతో ఏకంగా ఆరుగురిని పెళ్లి చేసుకుని బ్లాక్ మెయిల్ చేసి లక్షల రూపాయలు అయితే వసూలు చేసినట్లు వెలుగులోకి వస్తున్నాయి. ఇక సంగీతం పేరుతో వచ్చి ప్రేమ పేరుతో ట్రాప్ చేసి పెళ్లి పేరుతో డబ్బులు కొల్లగొట్టిన ఈ స్కామ్ ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ మహిళ సుమారు 20 సంవత్సరాల క్రితం తొలి వివాహం చేసుకుంది. అయితే భర్తతో విభేదాల కారణంగా విడాకులు తీసుకుంది. ఆ తర్వాత జీవనాధారంగా పబ్ లో సింగర్ గా చేరింది. అక్కడకు వచ్చే వినియోగదారులతో సన్నిహితంగా మెలుగుతూ వారిలో కొంతమందిని ప్రేమలో పడేసి మోసం చేయడం మొదలుపెట్టింది ఈ మహిళ. ఇక ఒక్కొక్కరికి తెలియకుండా ఒక్కొక్కరిని మెయింటైన్ చేస్తూ ఇక వరుసగా ఆరుగురిని వివాహం చేసుకుంది ఈ ప్రబుద్ధురాలు. ఇక వివాహం తర్వాత ప్రేమిస్తున్నాను అంటూ ప్రేమ చూపుతో మోహించి మెల్లగా తమ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన సమాచారం సేకరించి ఆ తర్వాత అదే ఆధారంగా బ్లాక్ మెయిల్ చేయడం ఆమె ప్రధాన టెక్నిక్ గా మారింది. నీ ఫోటోలు బయట పెడతా, నీ కుటుంబానికి చెబుతా అంటూ బెదిరింపులు చేస్తూ లక్షల్లో డబ్బులు వసూలు చేసేది. ఈ నాటకం చాలా కాలంగా నడుస్తున్నా ఎవరు బయటకు చెప్పలేక బాధతో కుమిలిపోయేవారు. కానీ తాజాగా కొత్తపేటకు చెందిన ఓ బాధితుడు ఆమెపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు బాగోతం బయటపడింది. పోలీసుల విచారణ ప్రారంభించగా ఇప్పటి వరకు ఆరుగురిని వివాహం చేసుకుందని తేలింది. ఇక బాధితుల నుంచి లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఈ కేసును పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇతర బాధితుల నుంచి సమాచారం కూడా సేకరిస్తున్నారు. ఆమెకు సహకరించిన మరో ఇద్దరిపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. త్వరలోనే వారి కదలికలపైన కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇటీవల కాలంలో పెళ్లి పేరుతో మోసం చేసే ఘటనలు రోజురోజుకు పెరుగుతుండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ప్రేమ పేరుతో వల వేసే వ్యక్తులపై భద్రతతో జాగ్రత్తగా మెలగాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇలా ట్రాప్ చేసి ఇక పురుషుల నుంచి పెద్ద పెద్ద మొత్తంలో డబ్బులు రాగుతున్న ఘటనలైతే రోజు రోజుకి వెలుగులోకి వస్తున్నాయి. ఇలా ఒక్కొక్కరైతే ఈమన్నా ఆరుగురు, ఇంకొకరైతే 20 మందిని పెళ్లి చేసుకుని, 25 మందిని పెళ్లి చేసుకుని వాళ్ళని ట్రాప్ చేసి డబ్బులు వసూలు చేసిన సందర్భాలు కూడా లేకపోలేదు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. మీరు ఒక మహిళను కానీ ఒక పురుషుని కానీ నమ్మేటప్పుడు వారు నిజంగా నిజాయితీ పరులా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఎటు నుంచి వస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచించి వారితో ఫ్రెండ్షిప్ చేయండి, లేకపోతే వారిని లవ్ చేయడం మొదలు పెట్టండి. ఇలాంటి ట్రాప్స్ లో ఇరుక్కొని చిక్కు పాలవ్వకండి. ఎందుకంటే ఇలాంటి ట్రాప్స్ బ్లాక్ మెయిల్ చేయడం వల్ల మానసికంగా చాలా మంది సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో మీరు కూడా బలవ్వకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోమని పోలీసులు అయితే సూచిస్తున్నారు. సో ఈ మహిళనైతే పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ ప్రారంభించి ఇలాంటి విస్తుపోయే నిజాలను అయితే బయట పెట్టడం అయితే జరిగింది. మరి మీ చుట్టుపక్కల ఇలాంటివి ఏమైనా జరిగిన సన్నివేశాలు ఉన్నాయా? కామెంట్ బాక్స్ లో మాతో షేర్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.